నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణంలో కుమార్ నారాయణ భవన్లో సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు, ఆదర్శ కమ్యూనిస్టు విప్లవకారుడు కామ్రేడ్ కర్నాటి యాదగిరి అన్నకు విప్లవ జోహార్లు అర్పిస్తూ ఈ నెల 17వ తేదీన నిజామాబాద్ నగరంలో జరిగే సంతాప సభను విజయవంతం చేయాలని ఆర్మూర్ సబ్ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో CPI ML mass line division కార్యదర్శి బి దేవారం, సబ్ డివిజన్ కార్యదర్శి కిషన్లు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగాన్ని తృణప్రాయంగా త్యాజించి జీవితాంతం 50 సంవత్సరాలు పైగా విప్లవ ఉద్యమ జీవితంగా ఆదర్శవంతంగా బ్రతికిన కామ్రేడ్ కర్నాటి యాదగిరి అన్న ఇదే నెల 1వ తేదీన మరణించారు. ఈ కార్యక్రమంలో సబ్ డివిజన్ నాయకులు మచ్చర్ల రాజన్న, పద్మ, అనిల్ కుమార్, మమత, నిఖిల్, సిద్ధార్థ, నజీర్, తూర్పాటి శ్రీనివాస్, అరవింద్, బట్టు రవి పాల్గొన్నారు.
సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ సుదీర్ఘకాలం ఉమ్మడి జిల్లాకు కార్యదర్శిగా కొనసాగి రాష్ట్ర కమిటీ సభ్యుడిగా ఉన్నటువంటి కామ్రేడ్ యాదగిరి అన్న ఈ నెల 2వ తారీఖు నాడు మరణించారు. తాను దాదాపు 50 సంవత్సరాలు పార్టీలో పనిచేస్తూ ప్రజల కోసమే పనిచేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ యాదగిరి అన్న. అలాంటి వ్యక్తి మరణించడం అంటే మన ప్రజలకు కానీ ఉద్యమానికి కానీ పెద్ద నష్టం. అలాంటి వ్యక్తిని స్మరించుకోవడం అంటే ఉద్యమాన్ని మనం ముందుకు తీసుకుపోవటమే తప్ప మరొకటి కాదు. ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలిపెట్టి కుటుంబాన్ని కూడా కాదని చెప్పి ప్రజల కోసమే బతికినటువంటి యాదగిరి అన్నను మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. తాను ప్రజల కోసం పనిచేస్తున్న క్రమంలో కూలీ రేట్ల పెంపుదల విషయంలో కానీ, జీతాల పెంపుదల విషయంలో కానీ, కార్మికుల హక్కుల కోసం కానీ, నిజాం సాగర్ చివరి ఆయకట్టు ప్రాంతానికి నీళ్లు రాక రైతులంతా మరో మరో మొత్తుకుంటుంటే సింగూర్ ప్రాజెక్టు నిర్మాణం చేయాలి, ఆ సింగూర్ను నిజాం సాగర్కు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా ఉంచాలని, అదేవిధంగా ఆ నీళ్లు కూడా రాని పరిస్థితులలో గుత్ప ఎత్తిపోతల పథకాన్ని, అలీసాగర్ ఎత్తిపోతల పథకాన్ని సాధించే ఉద్యమంలో తను కీలకమైనటువంటి పాత్ర పోషించిన వ్యక్తి కామ్రేడ్ యాదగిరన్న. అలాంటి యాదగిరన్న సంతాప సభ ఈ నెల 17వ తారీఖు నాడు నిజామాబాద్లోని రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో జరుపుకోబోతున్నాం. కాబట్టి విప్లవ సానుభూతి పరులు, అదేవిధంగా విప్లవాన్ని అభిమానించేటటువంటి వ్యక్తులు, ప్రజా సంఘాల నాయకులు, ప్రజాస్వామికవాదులు, విద్యార్థులు, మేధావులు, కార్మికులు, కర్షకులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
మిత్రులారా, సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా రాష్ట్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ యాదగిరన్న మరణించడము పార్టీకి తీవ్రని లోటు. అట్లాగే తన నల్గొండ జిల్లాలో పుట్టి ఉద్యోగాల రీత్యా నిజామాబాద్కు వచ్చి కామ్రేడ్ డివి కన్నా అడుగులు అడిగేస్తూ 50 సంవత్సరాలు తన జీవితాన్ని ఈ ఉద్యమానికి దారపోసినటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి లేకపోవడం ఇవాళ పార్టీకి కానీ పార్టీ శ్రేణులకు కానీ ప్రజలకు కూడా తీవ్ర ఇబ్బందికరమైనటువంటి విషయం. అట్లాగే ఈ నెల 17 తారీఖున సోమవారం రోజు జరిగే రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో నిజామాబాద్లో జరిగే సంతాప సభను జయప్రదం చేయాలని, అట్లాగే కార్మికులు, కర్షకులు, మేధావులు, విద్యార్థులు కూడా పాల్గొని ఈ సంతాప సభను విజయవంతం చేయాలని సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా ఆర్మూర్ సబ్ డివిజన్ కమిటీగా మేము కోరుతా ఉన్నాం.